ఈవెన్ అద్భుతమైనటువంటి దేవుని యొక్క కృప ద్వారా శాశ్వతమైన ప్రేమతో నేను అడిగాను, ప్రభువా ప్రభువా నేను ఈరోజు చాలా కంప్లీట్ త్వరగా కంప్లీట్గా ముగించబోతున్నాను. నీ స్పెషల్గా నువ్వెవరినైతే హెచ్చించాలని కోరుకుంటున్నావో, ఎవరి జీవితాల్లో అయితే ధనవంతులుగా చేయాలని కోరుకుంటున్నావో, ఎవరి జీవితాల్లో అయితే వివాహాలు చేయాలనుకుంటున్నావో, ఎవరికైతే గర్భాలు ఇవ్వాలని కోరుకున్నావో, ఎవరికైతే దేవుని యొక్క మహిమ పంపించాలి, దేవుని యొక్క మహాత్మ్యం ఏంటో చూడాలి అని కోరుకుంటున్నారో వాళ్ళు మాత్రమే పంపించు ప్రభువా నేను కోరాను. అందుకే దేవుడు ఇలా చేశాడు. నువ్వెంత అదృష్టవంతురాలో, నువ్వెంత ధన్యురాలో. ఏది ఒక్కోసారి యేసయ్యకు చప్పట్లు కొట్టి మోకాళ్ళ మీద చేతులు పైకెత్తి మోకాళ్ళ మీద చప్పట్లు కొడదామా? మోకాళ్ళ మీద ఉండి యేసయ్యకు చప్పట్లు కొడదామా? అలాగే ఉండండి. ఆమేన్. ప్రార్థన. అమ్మ ప్రార్థన చేస్తుంది.
స్తోత్రం స్తోత్రం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన సర్వాధికారి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి.
చిన్న ప్రార్థన.
ప్రభువా, నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తున్నాము తండ్రి. నాయన యెహోవాయే పరిశుద్ధమైన దేవుడు అని తండ్రి నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా. నీవే నిజమైన దేవుడు, లోకరక్షకుడు అయిన ప్రభువా, స్తోత్రాలు తండ్రి, వందనాలు యేసయ్యా. నా తండ్రి, పాపము పరిహరించి దేవుడవైతివి నాయన. అయ్యా నా తండ్రి, నాయన నాయన ప్రతీకారము చేయించనే పరిహరించి దేవుడవైతివి నాయన, నీ స్తోత్రాలు తండ్రి.
కనికర రూపుడు, కరుణామయుడు,
నీవే లోకరక్షకుడు ప్రభువా.
జాలిగల దేవుడు.
సర్వ పరిపూర్ణత నాయన క్రీస్తునందు అమర్చబడి ఉన్నదని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా.
నీ కళ్ళంట
నీకు స్తోత్రాలు తండ్రి. నాయన ఇదిగో సమస్త మనుషులను శిష్యులుగా చేయండి అన్నావు ప్రభువా.
నీ కళ్ళు కన్నీరుగా కారనివ్వను,
అయా సర్వలోకమునకు వెళ్ళి సర్వ మనుషులకు సువార్త ప్రకటించి శిష్యులుగా చేయమన్నావు ప్రభువా.
నీ కన్నీరు కారనివ్వను,
అలాగే నాయన వచ్చిన బిడ్డలందరూ నీ శిష్యులుగా ఉండి అనేక ఆత్మలను కనేటువంటి బిడ్డలుగా చేయండి ప్రభువా.
నీ బాధలు భరించనివ్వకుండా
స్తోత్రాలు తండ్రి, వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు.
నీ బాధలు నేను భరించాను.
పరిశుద్ధుడా, నీకు వందనాలు వందనాలు చెల్లించుకుంటూ వచ్చిన బిడ్డలందరినీ ఈ ఆఖరి బుధవారం తండ్రి, ఈ యొక్క సంవత్సరంలో ఈ
ఇదిగో
నూరురెట్ల ఆశీర్వదించమని ప్రభువా. అయా నీ కృపయు కాపుదల భద్రత దయచేసి మరలా నీ రాక ఆలస్యమైతే నిశ్చితమైతే రేపు వచ్చే ఫస్ట్ బుధవారం నూతన సంవత్సరంలో ప్రభువా అయా ప్రతి ఒక్క బిడ్డ పాల్గొని సంతోషించి నూతన వాగ్దానములతో నిన్ను ఎదుర్కొనే శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిన్ను తృప్తిపరచబోతున్నాను. నేను ప్రవక్తగా చెప్తున్నాను, ఈ రోజు వచ్చిన ప్రతి బిడ్డకు తృప్తి కలగబోతున్నాయి.
ఆమేన్, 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 ఆమేన్.
నేను ప్రవచిస్తున్నాను, తృప్తి అనేది నీ ఇంటి అడ్రస్గా మారబోతుంది.
ఆమేన్, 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 ఆమేన్.
తృప్తి,
హల్లెలూయా.
తృప్తిగా అడుగట్టబోతున్నా. రెండు వేల ఇరవై నాలుగు సంపూర్ణ ఆశీర్వాదము, తృప్తి కలిగిన ఆశీర్వాదం, సంపూర్ణమైన అభిషేకం, ప్రయాణమైన అభిషేకము.
హల్లెలూయా. హల్లెలూయా.
కలవరాలన్నీ ముగింపు పలుకుతున్నాను. నీ దుఃఖం ముగింపు పలుకుతున్నాను. రాడుగాను ఉన్న నీ జీవితంలోనికి ఎవరైతే రాడుగా వచ్చాడో వాడు నీరుగా మారిపోతాడు.
ఆమేన్, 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 ఆమేన్.
నీ భర్తను మార్చబోతున్నాను, నీ కొడుకును మార్చబోతున్నాను, నీ కొడుకును మార్చబోతున్నాను, నీ కూతురుని మార్చబోతున్నాను, నీ జీవితాన్ని మార్చబోతున్నాను. నీ అద్భుతాలు చూసే సంవత్సరము, మహిమను చూసే సంవత్సరము, మహిమ కార్యాలు చూసే సంవత్సరము, విశేషమైన విశేషమైన సంవత్సరం రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు మహిమ సంవత్సరంగా ఉండబోతున్నా, మహిమ సంవత్సరంగా ఉండబోతున్నా.
ఆమేన్,
ఇదే ఇదే ప్రభువైన యెహోవా వాక్యం.
ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చాలా కాలం నుండి కన్నీరు కారుస్తూ వచ్చా,
హల్లెలూయా.
ఇసుకుపోతూ వచ్చా, సమస్యలు పోతూ వచ్చా, చిరాకుతో పుట్టావు. క్రీస్తులో చిరాకుతో నువ్వు పుట్టావు. పుట్టావు అంటే ఇక్కడికి రావడం చిరాకుతో వచ్చావు. క్రీస్తు అంటే అగ్ని. ఈ యేసయ్య అగ్ని దేవుడు అనేది పరిచర్యలోనికి ఒంటరిగా బాధతో వచ్చిన నీకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చి నీకు సంతోషపరచబోతున్నాడు. గవర్నమెంట్ ఉద్యోగం నీకు వస్తాయి.
నీకు వివాహాలు దేవుడు అత్యధికంగా జరిగిస్తున్నాడు. ఎవరైతే ఎవరైతే కొడుకు మారాలని ఏడుస్తున్నారో అతని కొడుకుని నేను మార్చబోతున్నాను. నీ ప్రియమైన బిడ్డ మార్చేవాడు నేనే. ప్రియమైన అద్భుతం. హల్లెలూయా. అందరూ ఒకసారి లేచి నిలబడండి.